హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడికి పోతుంది అరుణ, బండిలో పోయినట్టుంది అనుకుంటున్నారా?
బండిలో పోతా ఉంటే చలి ఉందిలే.
నేనైతే అనుకోకుండా బయలుదేరానండి తిరుమలకి.
ఉండదులే, లేదులే, చలి అంతగా లేదు.
తిరుమలకి 3 గంటలు ఉదయం 3 గంటలకి బయలుదేరాము ఇంటికాడ నుంచి. ఇంకా మబ్బులో నేనైతే వీడియో చేయలేకపోయినాను, మబ్బుగా ఉంటుంది కదా. ఇంకా జర్నీ తొందరగా వెళ్ళిపోవాలి. మేము అక్కడికి పోయి దిగువ తిరుపతికి పోయి అక్కడ టికెట్లు అయితే తీసుకోవాలనేసి ఫాస్ట్గా అయితే అనుకోకుండా రెడీ అయ్యేసి ఫాస్ట్గా వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయి ఇంకా అక్కడికి పోయి నేనైతే వీడియో తీస్తున్నానండి, చూడండి. అక్కడికి పోయి టికెట్లు తీసుకొని ఫాస్ట్గా అయితే ఇంకా కోనేటి కాడికి అయితే వచ్చేసాము. కోనేటి కాడ ఇప్పుడు స్నానాలు చేసి ఫస్ట్ గరుటుమంతుడిని మనమైతే దర్శనం చేసుకోవాలండి. ఇక్కడ మేమైతే స్నానాలు అయితే చేసేసాము. ఇంకా కొద్దిగా నేను వీడియో తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడైతే మా పిల్లోళ్ళు, మా కోడలు అంతా స్నానాలు అయితే చేసి రెడీ అవుతున్నారు. నేనైతే రెడీ అయిపోయి వీడియో తీస్తున్నానండి. తొందరగా రెడీ అయిపోతే ఈరోజు శనివారము ఉదయం పూట కొద్దిగా ఫ్రీగా ఉంటుంది, ఫ్రీ దర్శనం కూడా అన్నారు. మాకు అక్కడ పోతే టికెట్లు అయితే దొరకలేదండి అస్సలు. అప్పటికే ఒక 1.5 గంటకంతా టికెట్లు అయిపోయినాయంట. ఇంకా ఫ్రీ దర్శనం తప్పలేదు మాకు అనేసి అప్పుడు మాకు తెలిసిన వాళ్ళు ఉంటే కొండ మీద వాళ్ళని అడిగాము, ఇప్పుడు ఖాళీగా ఉంటుందా, పోగలుగుతామా పోలేమా అనేసి. మీరు ఇప్పుడు తొందరగా స్నానాలు చేసి రెడీ అయ్యి కీలేకి వెళ్ళిపోతే తొందరగా స్వామి అయితే దర్శనం అవుతాడు. మా అక్క చూడండి హాయ్ చెప్తుంది, మా అమ్మ అనని అక్కడ పని వర్క్ చేసేవాళ్ళు చెప్పినారు, మాకు తెలిసిన వాళ్ళే. ఇంకా వాళ్ళని కనుక్కొని అయితే ఇంకా మేము ఫాస్ట్గా, నేను అక్కడ వాయిస్ రికార్డింగ్ ఇవ్వలేకపోయినాను, వీడియో అయితే తీసుకొని వచ్చి ఇక్కడ వాయిస్ అయితే ఇచ్చినానండి. కీలేకైతే వెళ్ళిపోయినాము చూడండి ఫాస్ట్గా. అక్కడ కోనేరు దగ్గర స్నానాలు చేసేసి తొందరగా రెడీ అయ్యేసి, కీలేకి కాదండి అన్నదానం కాడికి అయితే వచ్చాం. అంటే మనకు ఏ ఇయర్ అవుతుందో ఏమో, ఏ టైం అవుతుందో తెలియదు కదా కీలు అయితే. అందుకనేసి పొద్దున్నే టిఫిన్ అయితే చేసి పోదామనేసి ఈడ చూడండి వచ్చి అక్కడ మనకి ఆ భోజనాలు, మధ్యాహ్నం టైంలో భోజనాలు, టిఫిన్లు చాలా బాగుంటాయి, చాలా బాగా మనం ఇంట్లో చేసుకున్నట్టే ఉంటాయండి. చాలా నీట్గా అయితే ఉంటాయి తిరుమలలో. టిఫిన్ అయితే పొంగలి చట్నీ అయితే చేశారు, చాలా బాగుండదు. ఇంకా నేను అక్కడైతే వీడియో తీసుకొని అందరూ మా పిల్లలైతే ముందుగానే వచ్చేస్తున్నారు. వాళ్ళైతే టిఫిన్ చేసేస్తారు. లాస్ట్లో ఇంక వాళ్ళు మా అబ్బిని నాకు అక్క కొడుకుని వీడియో తీనైనా అని చెప్పేసి చూడండి, నేను, మా నాన్న, మా అమ్మ, మా అక్క అందరం అయితే ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము. టిఫిన్ చేసేస్తే ఇంకా తొందరగా కీలేకైతే వెళ్ళిపోతే మనం స్వామిని అయితే తొందరగా దర్శనం అయితే చేసుకోవచ్చండి. ఇక్కడైతే మేము కీలేకి పోవడానికి వెళ్ళిపోతున్నాం అనమాట, బయటికి వచ్చేస్తున్నాము. అనుకోకుండా బయలుదేరినామండి తిరుమలకి. అదే స్వామి వెంకటేశ్వరుల ఆయన ఆశీస్సులు ఉంటే మనం ఎప్పుడు ఏది అనేది మనం చెప్పలేము, అలా జరిగిపోతూ ఉంటుంది. స్వామిని దర్శనం చేసుకోవాలని మనకు రాసుంటే కీలేకైతే పోయి దర్శనం చేసేసుకున్నామండి. దర్శనం అయితే అయిపోయింది. నైటు ఉదయం 11 గంటలకి, మధ్యాహ్నం పూట 11 గంటలకి కీలేకి వెళ్ళిపోతే మేము సాయంత్రం 10 గంటలకి బయటికైతే వచ్చాము. స్వామి అయితే బాగా దర్శనం అయింది, చాలా బాగున్నాడు స్వామి. వెంకటేశ్వర స్వామి, ఏడుకొండలు వెంకటేశ్వరులు అంటే ఆయన ఇంకా మాటలతో నాకైతే మాటలు రావండి. సేమ్ ఆడ స్వామి ఉంటే ఆపద ముక్కుల వాడు అనంతరక్షకుడు ఉంటే ఆయనైతే సేమ్ ఒక మనిషి నిలబడి ఉన్నట్టుగా ఉందండి స్వామి. ఆడ ఒక విగ్రహం నిలబడినట్టు అయితే అస్సలు లేదు, అంత బాగా అయితే స్వామి ఉన్నాడు, అంత కళగా అయితే ఉన్నాడు. స్వామిని అయితే చాలా బాగా దర్శనం చేసుకున్నాము, తొందరగా అయితే దర్శనం అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి శ్రీవారి పాదాల కాడికి అయితే వచ్చినామండి. స్వామి శ్రీవారి పాదాలు ఏడు కొండల మీద ఫస్ట్ అడుగు పెట్టిన స్థానం దర్శించాలి, చూడాలి అని అనేసి మా పిల్లలకు కొంతమందికి మేమైతే చూసామండి ఆల్రెడీ. ఇంకా వాళ్ళకి చూపించాలి, మన పిల్లోళ్ళకి కూడా చూపించాలి, వాళ్ళు తెలుసుకోవాలి స్వామి ఒక పుణ్యక్షేత్రం అంటే ఏంటి, యాడుంది అంటే ఒక తిరుమలలోనే ఉంటుందండి పుణ్యక్షేత్రం అంటే. అసలు మాటలతో చెప్పలేము తిరుమల గురించి, చూస్తేనే అర్థమవుతుంది. అసలు ఆడ జరిగే ఆ పూజలు కానీ, ఆ అన్నదానాలు కానీ, ఆ వర్కులు కానీ చేసేవాళ్ళు అసలు మనమైతే మాటల్లో చెప్పలేమండి. అంత బాగా అయితే తిరుమలలో ఉంటుంది. ఆయన ఆకర్షణ అలా ఉంటుంది ఆడైతే. భక్తులు అసలు అంత బాగా అయితే ఎక్కువ ఎనీ టైం పూజలు అసలు అంత బాగైతే స్వామికి జరుగుతూ ఉంటాయి. కానీ ఆయన ఈ మానవ జన్మలో ఆయన ఉద్ధరించడానికి ఆయన వచ్చినాడు. ఒక ఏడు కొండల మీద అడుగుపెట్టి మనల్ని చల్లగా చూడడానికి ఆయన ఏడు కొండల వెంకటేశ్వరుడుగా ఆయన నిలిచినాడు. కాబట్టి ఆయన ఆకర్షణ, ఆయన శక్తి, ఆయన ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇక్కడైతే దర్శనం అయితే అక్కడ చేసేసుకున్నాం శ్రీవారి పాదాల కాడైతే. ఇక్కడ నేను శ్రీవారి పాదాల కాడ దర్శనం చేసుకొని స్వామిని అయితే చేసుకోలేదు. ఫస్ట్ పోయేటప్పుడండి, పోయేటప్పుడు ఒక స్టూడియో మా ఫోటో తీసుకో ఫోటో తీసుకో అంటా ఉంటే ఆడైతే చిన్న ఒక ఫోటో తీపించుకున్నాం, జ్ఞాపకార్థంగా ఉంటుందని. శ్రీవారి పాదాలు అంటే ఒక ఏడు కొండల మీద ఫస్ట్ అడుగు పెట్టిన ప్లేస్ కాబట్టి అది ఆడైతే నాకు ఎంతో ఇష్టమైన ప్లేస్ అని నేను చెప్పుకుంటానండి. అందుకని చిన్న నా గుర్తింపుగా ఫోటో అయితే ఆడ తీసుకున్నాను. మళ్ళీ తిరిగి స్వామిని దర్శనం చేసుకుని తిరిగి వచ్చేతలకి ఆ ఫోటో అయితే నీకు క్లీన్ చేసి పెట్టుంటామ్మా అన్నాడు. సరేలే అనేసి ఇక్కడైతే టెంకాయ కొట్టుకున్నాము కింద శ్రీవారి పాదాల కాడ. ఇంకా దర్శనానికి అయితే పోతున్నామండి. మెట్లు అయితే చాలా పైకి ఎక్కిపోవాలి చూడండి. అలాగే పైకి అయితే కొండ మీదకి మెట్లు కమ్మిలు ఆవల్ల కమ్మిలు పెట్టి ఈ విధంగా మెట్లు అయితే కట్టారు. మా అమ్మ అయితే చాలా తిరుమల అయితే బాగా తిరిగిందండి. ఆమె తిరగలేదనుకున్నా కానీ కాళ్ళ నొప్పులకి చాలా బాగా తిరిగింది, స్వామిని బాగా దర్శనం చేసుకునింది. ఇప్పుడు ఇంత ఎత్తు ఎక్కలేదు అనుకున్నాను శ్రీవారి పాదాల కాడికి కూడా, కానీ ఎక్కుతున్నాం అయితే ఆయన ఆశీస్సులే అనుకోవాలి. చూడండి, మేమైతే ఇంకా ఆ విధంగా స్వామి కాడికి పోయి ఆడైతే ఒక 10 రూపాయలు ఇచ్చితే తులసి దళం, ఎంతో ఇష్టమైన శ్రీవారికి తులసి దళము ఒక పువ్వు అయితే ఇస్తున్నారండి. ఆడైతే అమ్మకు నాకు తీసుకున్నాను. తీసుకొని స్వామి పాదాల కాడ పెట్టి ఆయన ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. దండం పెట్టుకొని వచ్చామండి. ఇక్కడికి వచ్చేతలకి మా కొత్తగా మా పాపకు పెళ్ళయింది కదా, అంటే మా కోడలు కొడుకు అనమాట. వాళ్ళకి స్వామి దగ్గర ఉయ్యాలు కట్టియాలి అని అనిపించింది మాకు. అందుకనేసి అక్కడ ఉయ్యాలు 150 రూపాయలండి. అక్కడ ఉయ్యాల చిన్న ఉయ్యాలలాగా ఉంటుంది. ఆ ఉయ్యాట్లో ఒక చిన్న బాబు ఉంటాడు పాపలాగా అట్ట. ఆ ఉయ్యాలను తీసుకొని ఆడ ఒక చెట్టు ఉంటుందండి, రాగి చెట్టు. ఆ చెట్టుకు కట్టి ఊంచి జోలపాడితే వెంకటేశ్వర స్వామిని తలుసుకొని ఉయ్యాలు కట్టి ఉంచాలండి. ఆయన ఒక బిడ్డనిస్తాడు అనే నమ్మకం అయితే ఆడుంది. అందుకు మా పాప దగ్గర మా బాబు దగ్గర అయితే ఆ పని చేపించాము ఆడైతే.
మా కొండనైతే ఇలా అయితే జరిగిందండి మా ప్రయాణం. చూడండి శ్రీవారి పాదాలు చూపిస్తాను మీకు ఇప్పుడు. చూడండి ఎలా ఉన్నాయో. అద్దం పెట్టేస్తుండారండి శ్రీవారి పాదాలు. అవి ఆయన పాదాలు నల్లగా ఉంటాయి కాబట్టి అద్దం బిగించేస్తున్నారు, మనకి క్లియర్గా అయితే కనిపించలేదు. అద్దం బిగించుండారు కదా, ఆడే ఉంటాయి ఆయన పాదాలు. ఫస్ట్ అడుగు పెట్టిన పాదం అది పైన ఉంటుంది. చూడండి నేనైతే అక్కడ పువ్వు తులసి పెట్టి ఆయన పాదాలకి నమస్కరించుకున్నాను.
ఈ ఒక రవ్వ ఇట్లా కిందికి ఒక రవ్వ ఇట్లా
అడవి చూడండి ఎంత లోయలు, ఎంత కొండలు, 7 కొండలు దాటి 7వ కొండ మీద ఆయన అడుగు పెట్టిన ప్లేసు. అక్కడైతే కట్టేసి కిందకైతే వచ్చేస్తున్నాం పెట్టేసి.
పెట్టు, కుడి చేత పట్టుకో.
చూడండి మా పాప అయితే, మా పాప నా కొడుకు, అక్క కొడుకు ఇక్కడైతే ఉయ్యాలు కడుతున్నారు.
ఇంకా మనసులో కోరిక కోరుకొని కట్టండి,
ఎలా కట్టాలి ఏంటి అనేది వాళ్ళకి తెలియదు కదా, అందుకనేసి వాళ్ళ దగ్గర చెప్పి కట్టిస్తున్నాం అన్నమాట.
కట్టండి. ఇంక నువ్వు
ఇలా కట్టాలి ఇలా కట్టాలి నాయనా అనేసి.
కట్టుకోండి ఇద్దరు,
చూడండి మీరు కూడా ఒక సీటీ అయితే రాసి దానికి ఉయ్యాలైతే కట్టి పసుపు కుంకుమ కొద్దిగా ఆ ఉయ్యాట్లో వేసి ఆడ 3 ముళ్ళుతో ఆ రాగి చెట్టుకి కట్టాలండి.
పట్టుకో మరిటమ్మా. ఏమి
మన మనసులో కోరిక ఏముంటుంది, ఇంకా పిల్లల సంతానం కోసమే కడుతున్నారు కాబట్టి, నాయనా తండ్రి ఏడుకొండలవాడ వెంకటేశ మాకు పొండంట బిడ్డను మాకు ప్రసాదించు మా అంటే వాళ్ళ మనసులో కోరింది ఏదో మొక్కుబడి వాళ్ళు చెల్లించుకుంటారనమాట.
ఉంచండి.
ఆ విధంగా ఆడైతే ఉయ్యాలు కట్టించాము. చూడండి కట్టేశారు, బాబును ఊంచుతున్నారు ఉయ్యాల్లో వేసి. ఆడైతే అలా మా పాప బాబు దగ్గర ఆ విధంగా చేయించాము. ఇంకా కిందకైతే ఆడ దర్శనం అయిపోయింది, మొత్తం అయిపోయిందండి. ఇంకా కిందకి పార్క్ కాడికైతే వచ్చాము.
పట్టుకో పట్టుకో.
చుట్టుపక్కల పార్కు ఎలా ఉందో చూడండి, చాలా విచిత్రంగా ఉంది. అవి బాతులండి, బాతుల్ని ఆ పార్కుల్లో మేపుతున్నారు అనమాట. మా పక్కింటి బాబే,
అరస్తున్నాయి ఫ్రెండ్స్.
అరే అరే రారా అంటుంది.
ఆ అబ్బాయి పట్టుకోవడానికి అంటే ఒక ఏదో ముద్దుగా ఉంటాయి కదా, పట్టుకోవడానికి ట్రై చేసినాడు. అవి అయితే దొరకలేదు. అరిసినాయి బాగా, అయ్యి బ్యాక్ బ్యాక్ అని అరిచాయి కదా అయ్యి. అరిసేతలకి వాడైతే భయపడేసి ఇంకా వాళ్ళు పార్కులో ఉండి వాళ్ళు వచ్చి కొట్టేస్తారేమో అన్నట్టుగా వచ్చి పక్కకు వచ్చేసినాడు. చూడండి ఇది చక్కెర తీర్థము అంటారండి. చక్కెర తీర్థంలో ఇలా ఉంటుంది. గుండ్లు, పార్కులు, ఇప్పుడు అక్కడైతే శివలింగం ఉంటుందండి. చక్ర తీర్థము అంటే శివలింగం ఉంటుంది, శివుడు ఉంటాడు ఆడ. ఆడికైతే వెళ్ళినాము. అక్కడ ఫస్ట్ గుడి ఎందుకు చూపించలేదు అని మీరు అనుకోవచ్చు. పార్కు చూపిస్తున్నారే, గుడి ఎందుకు చూపించలేదు, ఫస్ట్ చక్ర తీర్థము శివలింగము అంటున్నావు కదా, అక్కడ చూపించాలి కదా అంటారు. అక్కడ వర్క్ జరుగుతుందండి ఇప్పుడైతే. అక్కడ గుడి కడుతున్నారన్నమాట. శివయ్య ఉండిన ప్లేస్లో అప్పుడు గుడి అయితే లేదు, రెండు పేట్లు సందన శివలింగం ఉండేది. ఇప్పుడైతే ఆడ గుడి కడుతున్నారు కాబట్టి వర్క్ జరుగుతుంది. ఆడైతే ఏమి వీడియో తీయలేదు నేను, ఇంకా వర్క్ జరుగుతుంది కదా అనేసి ఇంకా పక్కకు వచ్చి ఇంకా పక్కన పార్కులు ఉన్నాయి, ఇంకా ఆ పార్కుల్లో అయితే వీడియో తీస్తున్నాను. అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. చూడండి, అడవిలోటి ప్రతి ఒక్క జంతువు అయితే ఇక్కడ ఉన్నాయి. చాలా బాగా అయితే ఈ పార్కుని నిర్మించినారు చూడండి. ఇవి షాపులు అన్నమాట. పిల్లలకు పెద్దవాళ్ళకి ఏమేం కావాలనో మొత్తము అక్కడైతే ఉన్నాయి. అవి మనకి ఏం అవసరమో అనేసి పిల్లోళ్ళు అయితే వాళ్ళకి ఏమి ఇష్టం, వాళ్ళకి ఏమేం కావాలనేది మొత్తం చూసుకుంటున్నారండి. ఆడ ఒక చిన్న పాపకి గాజులు, ఆ గోట్లు అవి ఇవి అయితే కొద్దిగా కొన్నారు. చూడండి ఎలా ఉన్నాయి షాపులు. అమ్మో దెయ్యం బొమ్మ కానీ బాగుండండి, చాలా బాగుంది. చూడండి అక్కడైతే గాంధీ తాత అయితే ఎలా కూర్చోండాడు ఎండలో, ఎర్రటి ఎండలో గాంధీ తాత ఆ విధంగా కూర్చోండాడండి.
ఎవరిని?
నాకైతే ఎండలో ఆ ఎండకి ఈడ ఇంతసేపు ఎలా కూర్చోండాడు అని నేను బాధ వేసింది నాకైతే. నేనైతే డబ్బులు ఇచ్చాను. సరేలే, ఎవరికైనా కష్టపడింది ఏదే రూపాయి అయినా రాదు కదా. ఆయన అలా కూర్చోబట్టే ఆయన 10 రూపాయలు సంపాదించుకుంటాడేమో అనిపించింది.
వాడు గుడి ఏమో క్లోజ్ చేసేసి.
ఎవరైనా మనకున్నంత వరకు, మనకు ఉన్నంతలోనే ఇంకొకరికి సహాయం చేద్దాం, లేకుంటే ఎవరికి పెట్టలేం కదా. మనకి ఏదో దేవుడిచ్చింది ఉన్నంతలోనే మనం ఇంకొకరికి సహాయం చేద్దాం అనే మనస్తత్వం అందరికీ, మంచి మనసు అందరికీ ఉండాలి అని నేనైతే కోరుకుంటాను. చూడండి, చక్రతీర్థం అంటే వాటర్ అక్కడ ఎలా ఉందో.
మనం పొద్దున మీద అట్టే కదా.
పువ్వులు చూడు, అంతా గుండ్లు అడవిలాగా, మొత్తం అడవే కదా.
అబ్బా సంతకమా?
పెద్ద పెద్ద గుండ్లు, బండలు. చూడండి అంతంత పెద్ద బండలు ఉన్నాయో. ఆ విధంగా మా పిల్లోళ్ళు అయితే ఇంకా అస్సలు పట్టని పగ్గాలు లేవండి. అస్సలు వాళ్ళైతే పట్టలేకపోయినాము. ఆ ప్లేస్ చూసి అంత బాగా అయితే అంత అందంగా అయితే ఉండాది.
ఊరికే తీసుకునేదానికి.
కానీ ఎండ అయితే అద్దరగొట్టేస్తుందండి. మంచి 12 గంటల టైంలో అయితే అడిగి పోయినాము. ఎండ ఇంకా పైన అస్సలు తట్టుకునేట్టుగా లేదు. కానీ ఎండ ఎవరూ లెక్క చేయట్లేదండి ఆ అందాల ముందర. అసలు అంత అందంగా ఉంటే ఏమి ఎండ అండి, మళ్ళీ మనం రోజు చూడలేం కదా పోయి. రోజు రోజు పోయి మనం ఇంతంత డబ్బులు ఖర్చు పెట్టుకొని అంతంత దూరం లాంగ్ పోయి ఇలాంటి విచిత్రాలు ఇలాంటి అందాలన్నీ ఆస్వాదించలేమండి. అందుకు ఎండైనా పర్వాలేదు అనేసి మా పిల్లలైతే చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే ఇంకా వీడియో తీసుకుంటున్నాను. ఎట్టొకరు వెళ్ళిపోయినారండి అవి చూసి, అంటే చూడ్డానికి ఇంకా ఏం విచిత్రం ఉందో, ఏమి ఇంకా ఎక్కడెక్కడ ఏమున్నాయో అనేసి అట్టొకరు ఇట్టొకరు వెళ్ళిపోయి చూస్తున్నారు. ఇంకా నా పాటికి నేనైతే వీడియో తీసుకుంటా. వాయిస్ రికార్డింగ్ అయితే ఇవ్వలేదండి, నాకు మైక్ అయితే లేదు. మైక్ ఉంటేనే వాయిస్ క్లియర్గా వస్తుంది. ఇంకా నేను నడుస్తా వీడియో తీస్తే ఆ వాయిస్ కూడా వణికినట్టు ఉంటుందండి. అందుకనేసి నేను మొత్తం వీడియో తీసుకొని ఇప్పుడైతే వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఆ విధంగా ప్రతి ఒక్క రాయికి, ప్రతి ఒక్క కొయ్యికి ఒక బొమ్మలను అయితే చెక్కినారండి. చాలా బాగున్నాయి. చూడండి మీరు కూడా ఎంత బాగున్నాయో. ఆంజనేయ స్వామి, వినాయక స్వామి, ప్రతి ఒక్క జంతువుల్ని, దేవతల్ని అందరినీ కూడా విగ్రహాల్లాగా చెక్కి పెట్టుండారు. చాలా బాగుండాయి చూసేదానికి. ఇక్కడ చూడండి, చాలా బాగుందండి పార్క్ అయితే. ఇలాంటివి అప్పుడప్పుడు మనము ఇంట్లోనే ఉంటాం కదా, మనం ఎనీ టైం ఇంట్లో చేసుకోవడము, తినడము, ఇంకా పిల్లలు ఏందో సంసారం అంట అదిట పోయి ఇదట పోయి ప్రతి మైండు అస్సలు బాగుండదండి. అప్పుడప్పుడు మనం కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా ఇలాంటి ప్లేసు, అలాంటి వాతావరణాన్ని అయితే ఎంజాయ్ ఖచ్చితంగా చెయ్యాలి. ఎందుకంటే మన ఆరోగ్యం ఫస్ట్ బాగుండాలి. ఆరోగ్యం బాగుంటేనే మన లైఫ్ అంతా బాగుంటుంది. కానీ ఆరోగ్యం బాగుండాలంటే మనకేం కావాలి? సంతోషం కావాలి. ఒక మంచి ప్రకృతిని ఆస్వాదించే మంచి ప్రశాంతమైన మనసు కావాలి. ఇలాంటి ప్లేస్కి పోతేనే ప్రశాంతంగా ఉంటుంది మనసు. అప్పుడప్పుడు మీరు కూడా ఇలాంటి మంచి మంచి, మనం ఇంకా చాలా దూరం అయితే పోలేం కదా, మనకు ఎక్కడ దగ్గరుండే ఖచ్చితంగా ఉంటాయి మంచి మంచి ప్లేసులు. అప్పుడప్పుడు పోయి అలా మంచి ప్లేసులు.